అది కనిపించిందిగా తమ్నేల్లో, ఆడే ఆడే సమంతను పెళ్లి చేసుకున్నాడు. కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఓ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో సీక్రెట్గా సమంత రాజ్ నిడమోరు, అంటే అతని పేరు రాజ్ నిడమోరు, ఇద్దరూ కలిసి పెళ్లి చేసుకున్నారు. సమంత బుద్ధే అంతా అని చాలామంది, వందలో తొంభై తొమ్మిది మంది సమంత జీవితం అంతా ఎఫ్ఐఆర్లని అదేని ఇదని గడిపింది, చాలామందితో పెళ్లి దాకా వెళ్ళింది, ఇలా చాలా ఉన్నాయి రూమర్స్. ఇలాగే నేను కూడా చేస్తే ఒక ఆవిడ నన్ను తిట్టింది, నీకు ఆడవాళ్ళంటే అలుసు, ఆడదంటే చులకన, మీ అమ్మ ఆడది కాదా, నీ భార్య ఆడది కాదా, you don't me contact me, అత్యత్య ఇత్యత్య అని మాట్లాడింది. మరి ఇప్పుడేమైందక్క? ఆవిడ పేరు నాకు గుర్తులేదు. సో that పెళ్లి చేసుకోవడంలో తప్పులేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే నాగ చైతన్యను పెళ్లి చేసుకునే టైంకి కూడా ఈ రాజ్ నిడమోరుతో సమంతకి సంబంధాలు ఉండేవంట. ఇది నాగార్జున గారి ఇంట్లో పనిచేసే, సారీ ఆఫీస్లో పనిచేసే ఒక వీరుడు, నాకు చాలా దగ్గరి మిత్రుడు, వాడు చెప్పాడు. సమంతకి ఎప్పటి నుంచో ఉన్నాయి, సిద్ధార్థతో ఎంగేజ్మెంటు మ్యారేజ్ వరకు కూడా వెళ్ళింది. సిద్ధార్థ్ అంటేనే తమిళ్లో మన్మధుడు, అంటే ఇక్కడ నాగార్జున గారు ఎలాగో తమిళ్లో సిద్ధార్థ్ అలాగా. సో సమంత రాజ్ నిడమోరు ఏ సినిమాలు చేయమంటే, ఎంత రెమ్యూనరేషన్ తీసుకోమంటే అంత తీసుకొని అలా చేసేది నాగ చైతన్యతో పెళ్ళి అయ్యాక కూడా. సో ఎవరో చెప్పినట్టుగా బీ గ్రేడ్ కంటెంట్స్ చేయడం ఎందుకు? మనది సినిమా ఫ్యామిలీ కాదా? మా తాతగారు నాగేశ్వరరావు గారు ఇండస్ట్రీకి ఒక కుడికన్ను లాంటివాడు. మేము మా నాన్నగారు మనకి స్టూడియో ఉంది, మనం మంచి ట్రెడిషనల్గా సినిమాలు చేద్దాం, ఓ పండంటి మగబిడ్డను కని మా నాన్నగారికి ఇద్దాం అని ఈ రేంజ్లో నాగచైతన్య గారు కలలు కంటే కలల మీద నిప్పులు పోసింది సమంత. ఏది ఎలా నిప్పులు పోసింది? ఇదిగో ఇలాగా రాజ్ నిడమోరుతో ఎప్పటి నుంచో ఉంది. ఈ విషయం తెలుసుకున్న అమల గారు చాలాసార్లు చెప్పి చూసినా అత్త అంటేనే సాధింపులు, ఒక సైకో, ఒక శాడిస్ట్ అనే ముద్ర వేసి చెన్నైకి వెళుతూ ఉండేది ఈ రాజ్ నిడమోరు దగ్గరికి. కానీ ఇంట్లో నాగార్జున గారు, అయ్యగోరు, నాగచైతన్య గారు ఏమనుకున్నారు? వాళ్ళు పుట్టింటికి వెళ్తుందేమో అనుకున్నారు. వెళ్ళిన ప్రతిసారి are you okay, సేఫ్గా రీచ్ అయ్యావా అంటే నో రెస్పాన్స్. ఒకరోజు కాల్ చేస్తే ఇంట్లో ఎవరు లిఫ్ట్ చేయకపోయేసరికి డైరెక్ట్గా మామగారికే ఫోన్ చేశారు నాగ చైతన్య. మా అమ్మాయి రాలేదు అని చెప్పాడు. అప్పుడు అనుమానం ఇంకా బలపడింది. కట్ చేస్తే విడాకుల దాకా వెళ్ళారు. విడాకులు తీసుకున్నారు. ఆ పెళ్లి కూడా అంగరంగ వైభవంగా జరిగింది. మంచు మనోజ్ పెళ్లి తర్వాత అంత కాస్ట్లీ పెళ్లి నాగ చైతన్య సమంత.
సో ఇలా జరిగిన తర్వాత డైవర్స్ తీసుకున్నారు. ఎంతోమంది చెప్పారు, ఎంతోమంది విమర్శించారు. మొత్తానికి నాగ చైతన్య కూడా పెళ్లి చేసుకున్నాడు. కానీ నాగ చైతన్య పెళ్లి చేసుకున్నంత అఫీషియల్గా గ్రాండ్గా అయితే సమంత చేసుకోలేకపోయింది. కొన్ని కారణాల వల్ల తండ్రి పోయాడు, మరికొన్ని కారణాల వల్ల జబ్బులు, చికెన్ గున్యా కాదు అదేదో ఉంది, కండరాల సంబంధిత వ్యాధి. దీని కారణంగా ఎవరికి చెప్పుకోలేక, షేర్ చేసుకోలేక, ట్రీట్మెంట్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేకపోతే బెల్లంకొండ సురేష్ గారు ఇచ్చారంట. అంటే ఒక ఇంటర్వ్యూలో బెల్లంకొండ సురేష్ గారు చెప్తే నేనే విన్నా. సో that మొత్తానికి సీక్రెట్గా పెళ్లి చేసుకుంది. అయినా లోకులు కాకులు తెలియకుండా ఎలా ఉంటుంది, తెలిసింది. ఓకే, it's okay, ఈ సంసారమైనా బాగా చేయి సమంత అని అంటున్నారు. చూద్దాం ఎలా చేస్తుందో. Please subscribe my channel. Thank you.